హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం కా౦గ్రేస్ ప్రభుత్వంలోని 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా 200 యూనిట్ల ఉచిత పథకం గురించి ఈరోజు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ గ్యారంటీ పథకం మార్చి 1 నుంచి అమల్లోకి రాబోతుంది కాబట్టి కొన్ని మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. వాటిని మనం పాటిస్తేనే మనకు 200 యూనిట్ల కరెంట్ అనేది రావడం జరుగుతుంది. ఆ మార్గదర్శకాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం. టీఎస్ గృహజ్యోతి స్కీమ్ మార్గదర్శకాలు ఇవేనా? తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి ఫ్రెండ్స్. తెల్ల రేషన్ కార్డు అయితే తప్పనిసరి ఉండాలా ప్రతి ఒక్కరికి అని మెన్షన్ చేయడం జరిగింది. రేషన్ కార్డ్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. రేషన్ కార్డ్ ఆధార్తో లింక్ అయి ఉండాలని ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒక మార్గదర్శకమే. విద్యుత్ వినియోగం నెలకు 200 యూనిట్ల మించిన బిల్లులు పెండింగ్లో ఉన్న పథకం వర్తించదు. అర్థమైందిగా ఫ్రెండ్స్. విద్యుత్ 200 యూనిట్ల కన్నా ఎక్కువ ఉన్నా మనం డబ్బులు చెల్లించాల్సిందే అని మెన్షన్ చేయడం జరిగింది. 2022-23లో సగటు నెలకు 200 యూనిట్లకు మించి విద్యుత్ వాడితే అనర్హులు. అంటే ఇంతకుముందు 2024 కన్నా ముందు 200 యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ మనం వినియోగించినట్లయితే మనము ఆ పథకానికి అనర్హులని, అంటే మనకి పథకం లభించదని చెప్పడం జరుగుతుంది. గత ఏడాదిలో సగటున వాడే విద్యుత్కు అదనంగా 10% మాత్రమే ఉచితం. అంటే ముందుగా మనం గత ఏడాది అంటే పోయిన సంవత్సరం వాడిందా దానికి 10% మాత్రమే ఎక్కువ వాడితే ఉచితం అని మెన్షన్ చేయడం జరిగింది. అనుమతించిన పరిమితికి లోబడి వాడకం ఉంటేనే జీరో బిల్లులు. వాళ్ళు ఏదైతే పరిమితి పెడతారో దాన్ని బట్టి మనము వాడితేనే మనకైతే జీరో బిల్లు అంటే ఉచిత కరెంటు ఉచితమని మెన్షన్ చేయడం జరిగింది. అదనపు విద్యుత్ బిల్లు చెల్లింపు ఒకవేళ మనం ఎక్కువ యూజ్ చేసినట్లయితే 200 కంటే ఎక్కువ యూనిట్లు వాడినట్లయితే మనం ఎట్లా బిల్లు చెల్లించాల్సిందే. ఇవన్నీ నిబంధనలు అయితే మీకు ఉన్నాయి. ఒక పర్సారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది సరి చూసుకున్నట్లయితే మీకు ఇవన్నీ పాటించినట్లయితే మీకు 200 విద్యుత్ పథకానికి అర్హులని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వీడియో అర్థమైందిగా ఫ్రెండ్స్. వీడియో లాంగ్ అయితే ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్, షార్ట్గా చెప్తున్నా. లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్ వీడియోతో మీ ముందు ఉంటా. Please do subscribe. Thank you. జై హింద్.